Hello friends, welcome to C V K Railways. So ఈ వీడియోలో వచ్చేసి మనము కర్నూలు సిటీ రైల్వే స్టేషన్ అవుటర్స్లో కొత్తగా నిర్మించిన రైల్వే ట్రాక్ గురించి తెలుసుకుందాము. సో ఇది కొత్తగా నిర్మించిన రైల్వే ట్రాక్ అంటే ఏదో కొత్త ప్రాజెక్టు అని కాదు. సో ఉన్న రైల్వే ట్రాక్ మీద పాత రైల్వే ట్రాక్ తీసేసి కొత్త రైల్వే ట్రాక్ అనేది నిర్మించారనమాట. సో ప్రజెంట్ మీరు చూస్తున్న వీడియోస్ వచ్చేసి మీరు అంటే ప్రజెంట్ వచ్చేసి మీకు కనపడుతున్న రైల్వే ట్రాక్ అలాగే స్లీపర్స్ వచ్చేసి కొత్తవి అన్నమాట. ఆ పాతవి అనేది మీరు పక్కన రైల్వే ట్రాక్స్ అనేవి పాత రైల్వే ట్రాక్ పక్కన వేసి ఉంచడం మీరు గమనించవచ్చు. సో ఇది దాదాపుగా మనకి గుంతకల్ బోధన్ ప్యాసింజర్ క్యాన్సిల్ అయినప్పటి నుంచే ఇవి స్టార్ట్ అయితే అయిపోయాయి. అంటే ఫస్ట్ టూ మంత్స్ వరకు అయితే మనకి ఇక్కడ వర్క్స్ అయితే లేవు, మహబూబ్ నగర్ మన్యంకొండ సెక్షన్లో అయితే ఉండేవి. సో కాకపోతే ఆ టూ మంత్స్ తర్వాత నుంచి మనకి తుంగభద్ర బ్రిడ్జ్ మీద అలాగే ఇక్కడ మనకి కర్నూలు అవుటర్స్ అంటే టూ వర్డ్స్ కాచిగూడ వైపు వెళ్ళేటప్పుడు ఈ వర్క్స్ అనేవి జరుగుతున్నాయి. సో ఇది ప్రతిరోజు జరిగేవన్నమాట మనకి. అంటే రెడ్ ఫ్లాగ్ కూడా మనకి ట్రాక్ పక్కన అడ్డుగా అయితే పెట్టేటోళ్ళు ప్రతిరోజు. నేను అప్డేట్ అయితే ఇద్దామని అనుకుంటూ ఉండేటోడిని, కాకపోతే ఇంకా ఫైనల్గా వర్క్స్ కంప్లీట్ అయిపోయిన తర్వాత అప్డేట్ ఇద్దామన్న ఆ ఉద్దేశంతో నేను ఈ వీడియో అయితే చేస్తున్నాను. సో ఫ్రంట్ వచ్చేసి మీరు గమనించవచ్చు, మొత్తం రైల్వే ట్రాక్ అంతా కూడా సెట్ చేశారు. నాకు తెలిసి తుంగభద్ర బ్రిడ్జ్ మీద కూడా కొత్త రైల్వే ట్రాక్ అనేది నిర్మించి ఉంటారని అయితే నేను అనుకుంటున్నాను. సో ఫ్రంట్ వచ్చేసి train number one six double zero three Chennai Central Nagarsol weekly express Kurnool station నుంచి అయితే డిపార్ట్స్ అవుతుంది.
సో ఇది ఫ్రెండ్స్ కర్నూలు స్టేషన్ అవుటర్స్లో కొత్త రైల్వే ట్రాక్ సంబంధించిన అప్డేటు. సో దీని గురించి మీకు ఏమైనా తెలుసుంటే కింద కామెంట్ చేయండి. ఈ వీడియో గురించి మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ రూపంలో చెప్పండి. Thank you for watching.